చాందిని చాందిని మమత నిన్ను కోరి, చాందిని చాందిని చెలిమి నిన్ను చేరి.
ఈరోజు చాలా బాధాకరం మాకు. ఆయన జయంతి జరుపుకునే రోజునే ఆయన 2-3 రోజుల ముందే ఆయన భగవంతుని దగ్గర వెళ్ళిపోవటము చాలా బాధాకరము. కానీ ఆయన ఆశయం ఒకటి అన్నారు, ఈసారి ఏదో సేవా కార్యక్రమాలు చేయాలి, కానీ నా జన్మదిన వేడుకలు ఏం జరపద్దండి అన్నారు. దానికి అనుకూలంగా మేము ఈ కేరళ వరద బాధితుల కోసము కొంచెం విరాళాలు మా అందరూ ప్రోగు చేసి మన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున సుమారు ఒక 50,000 రూపాయలు డీడీ తీసి పంపేలా నిర్ణయించినాము. దానికి నా కొడుకు వాడి శాలరీలో 10,000 ఇచ్చాడు, మా పాప 4,000 రూపాయలు ఇచ్చింది. అదేవిధంగా గిరి గారు 5,000 రూపాయలు ఇచ్చారు, గ్యాస్ నాగరాజు గారు 5,000 ఇచ్చినారు, రూపేష్ గారు 10,000 ఇచ్చినారు, కిరణ్ గారు 5,000 రూపాయలు ఇచ్చినారు, జగదీష్ గారు 2,000 ఇచ్చినారు. 17వ వార్డు తరఫున 5,000 రూపాయలు బ్రహ్మన్న గారి ఆధ్వర్యంలో 5,000 రూపాయలు, కోటి బ్రహ్మన్న ఆధ్వర్యంలో చాంద్ బాషా వైస్ చైర్మన్ గారు 5,000 ఇచ్చారు. ఇది సుమారు ఒక 40-42 వేలు అయింది. ఇంకా
బొమ్మిడికోట తరఫున 5,000 సుబ్బనాగయ్య.
సుబ్బనాగన్న గారు 5,000 రూపాయలు. సో 50,000 రూపాయలు ఇంకా దయవులు ఇంకా ఎవరికి మెసేజ్ పోలేదు టౌన్లో. ఇంకా ఎవరికైనా మేము విరాళాలు సేకరించి ఎంత అయితే అంత మా శక్తి ద్వారా కలెక్ట్ చేసి CM relief fund, Kerala CM relief ఫండ్కి ఖచ్చితంగా పంపిస్తాము. అదేవిధంగా మా కోరిక ఏమంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పట్టణ అందరి తరఫున నేను చిన్న విన్నపము మన హైకమాండ్కు, జూనియర్ ఎన్టీఆర్ గారిని పార్టీలోకి ఆహ్వానించి అతని ద్వారా మన పార్టీకి ఎన్నో సేవలు తీసుకోవాలని మేము హైకమాండ్ని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.
నందమూరి హరికృష్ణ, నందమూరి హరికృష్ణ, నందమూరి హరికృష్ణ, నందమూరి హరికృష్ణ. నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి హరికృష్ణ గారు ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మేమందరూ ఎంతో ఆడంబరంగా ఆయన జయంతిని నిర్వహించాలనుకున్నాము. కానీ 2 రోజుల క్రితమే ఆయన మరణించిన విషయం కానీ, ఆయన ఆఖరి కోరిక ఏమైతే ఉందో ఆయన అభిమానులుగా మేము దాన్ని తప్పనిసరిగా పాటిస్తాము. ఆయన చివరి కోరిక ఏమంటే ఈ సంవత్సరము ఆయన బర్త్డే వేడుకలు కూడా జరుపుకోవద్దు, మీరు ఏదైనా సహాయం చేయాలంటే తప్పనిసరిగా కేరళ వరద బాధితులకి సహాయం చేయవలసిందిగా ఆయన కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు మేము అనుకున్నట్టుగా అసలు ప్రోగ్రాం అయితే లేదు, కానీ ఉదయమే అనుకున్నట్టుగా ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేసి మేమందరూ కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ టౌన్ పార్టీ అధ్యక్షుడు సుధీర్ గారు అయితేనేమి, అదేవిధంగా బ్రహ్మయ్య గారు, రూపేష్ గారు తప్పనిసరిగా ఇక్కడ అమౌంట్ అయితే ఒక సమ్ అమౌంట్ అనుకొని దాన్ని తప్పనిసరిగా కేరళ వరద బాధితులకి హరికృష్ణ గారి ఆశయ సాధన కోసం మేము పంపిస్తాము. అదేవిధంగా మా దైవం చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే వినయం చేసుకుంటున్నాము. హరికృష్ణ అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే హరికృష్ణ. ఆయన లేనటువంటి లోటుని మీరు తప్పనిసరిగా పూడ్చాల్సిన అవసరం ఎంతైతే ఉందో దానికి తప్పనిసరిగా జూనియర్ ఎన్టీఆర్ గారిని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరోలో తీసుకొని తెలంగాణ పగ్గాలు ఆయనకు అప్పచెప్తే రానున్న ఎలక్షన్స్లో తెలంగాణలో దూసుకుపోతామని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాము.
చాందిని చాందిని మమత నిన్ను కోరి, చాందిని చాందిని చెలిమి నిన్ను చేరి.
హరికృష్ణ గారి 62వ జయంతి మనకందరికీ చాలా బాధాకరమైన విషయం ఏమంటే, ఆయన గత 2 రోజుల క్రితమే మరణించడం, మన మధ్య లేకపోవడం, ఆయన లేకుండా మనం ఈ జయంతిని చేసుకోవడం నిజంగా మనకి చాలా శోకించాల్సిన విషయము. నందమూరి హరికృష్ణ గారు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆనాడు మన అన్నగారు శ్రీ నందమూరి తారక రామారావు గారి రథ సారథిగా ఉండి, ఆయనతో పాటే ఆయనకు వెన్నుదండుగా ఉండి, ఆయన ప్రతి ఒక్క విజయంలోనూ వెనుక ఉండి ఆయనకు ముందుగా నడిపించిన ఘనత నందమూరి హరికృష్ణ గారికి దక్కుతుంది. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినా కూడా సరే, తరువాత ఎక్కడా కూడా కానీ ముందుకు వచ్చి హరికృష్ణ గారు మన ముఖ్యమంత్రి గారి పవర్ని కానీ వారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎక్కడా ఎటువంటి పనులు కూడా చేయలేదు. ఎంతో కష్టపడి ఎంతో శ్రమ ఓర్చి తండ్రి గారితో సమానంగా ఆయన కూడా పార్టీ కష్టపడినా కూడా కానీ అధికారం వచ్చిన తర్వాత వెనకనే ఉండిపోయారు. అది ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క గొప్పతనంగా మనందరికీ ఈ సందర్భంగా ఆయన గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి మా పలమనేరు మున్సిపాలిటీ తెలుగు యువత తరపున ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాము. నందమూరి హరికృష్ణ గారి ఆశయ సాధనాలకు అనుగుణంగా మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వారి సేవలను గుర్తిస్తూ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ జాతీయ తెలుగు యువత అధ్యక్షుడిగా నియమించాలని ఈ సందర్భంగా మేము తెలుగుదేశం అధిష్టానానికి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుపోతున్నాము. దయచేసి మన జూనియర్ ఎన్టీఆర్ గారిని జాతీయ తెలుగు యువత అధ్యక్షుడిగా కానీ నియమిస్తే మన యువత అంతా కూడా కానీ ఎంతో సంఘటితమయ్యి ఆయన కింద ఏకత ఛత్రాధిపత్యంగా మన తెలుగుదేశం పార్టీని మరొకసారి అధికారంలో తీసుకుని వచ్చేదానికి ఎంతో కృషి జరుగుతుందనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం జూనియర్ ఎన్టీఆర్ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
మనిషి.